VELUTHURU TVకి స్వాగతం. నేను సుమలత. నాణ్యత లేని కల్తీ వస్తువులను దర్జాగా విక్రయిస్తున్న వారిని నిలదీసే హక్కు ప్రతి వినియోగదారునికి ఉందని, వినియోగదారులకు వారి హక్కులపై అవగాహన కల్పించేందుకు నిరంతరం కృషి చేస్తానని నేషనల్ కన్స్యూమర్ రైట్స్ కమిషన్ రంగారెడ్డి జిల్లా అధ్యక్షుడు యాదశంకర్ అన్నారు. యాదశంకర్ను NCRC రంగారెడ్డి జిల్లా అధ్యక్షుడిగా నియమిస్తూ NCRC founder జాతీయ చైర్మన్ డాక్టర్ MVL Nageswararao, Telangana రాష్ట్ర చైర్మన్ డాక్టర్ నలమాస శ్రీకాంత్ గౌడ్లు శనివారం హైదరాబాద్లో నిర్వహించిన ఒక కార్యక్రమంలో నియామక ఉత్తర్వులు అందజేశారు.
మద్దిబోయిన రాజు గారు, chairman, భద్రాద్రి కొత్తగూడెం డిస్టిక్, తెలంగాణ.
ఈ సందర్భంగా యాదశంకర్ మాట్లాడుతూ, కొంతమంది స్వార్థపరులు సొంత లాభం కోసం చిన్నపిల్లలు తాగే పాల దగ్గర నుండి ప్రాణాపాయ పరిస్థితుల్లో అందించే ఔషధాల వరకు అన్నింటినీ కల్తీ చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు.
మద్దెబోయిన రాజు గారు, చైర్మన్, భద్రాద్రి కొత్తగూడెం డిస్టిక్.
మరోవైపు కార్పొరేట్ కంపెనీలు, బడా వ్యాపార సంస్థలు, హోటళ్లు, రెస్టారెంట్లు నిర్లక్ష్యంతో కాలం చెల్లిన నాణ్యత లేని వస్తువులను విక్రయిస్తున్నాయని ప్రతిరోజు పత్రికల్లో చూస్తూనే ఉన్నామని, ఇలాంటి పరిస్థితులను అడ్డుకునేందుకు NCRC వినియోగదారులకు అండగా ఉంటుందని శంకర్ తెలిపారు.
మద్దిబోయిన రాజు గారు, చైర్మన్, భద్రాద్రి కొత్తగూడెం డిస్టిక్, తెలంగాణ.
రంగారెడ్డి జిల్లా పరిధిలో ఎక్కడ ఏ సమస్య వచ్చినా వినియోగదారులు తనను సంప్రదించాలని కోరారు. చట్టపరంగా తమ హక్కులు కాపాడుకునేందుకు అందరం కలిసికట్టుగా పోరాడి కల్తీ భూతాన్ని తరిమి కొట్టాలని పిలుపునిచ్చారు.
మద్దెబోయిన రాజు గారు, చైర్మన్, భద్రాద్రి కొత్తగూడెం డిస్టిక్.
తనకు పదవి ఇచ్చిన NCRC founder జాతీయ కార్యదర్శి డాక్టర్ MVL Nageswararao.